మీరే ఇంకా చేయట్లేదు.
విష్ణు ఆ, పెట్టావా విష్ణు మైక్ ఇచ్చావా?
స్టార్ట్ చేయండి సార్. రత్నం కొద్ది లేపన. ఇచ్చాను ఇచ్చాను.
ఓకే ఓకే.
అందరికీ నమస్తే అండి.
ఉందంట్రా.
కం గంధం దుర్గ కొండలరావు అనే అతను రాజవోలు గ్రామం, రాజమండ్రికి చెందిన అతను. అతని యొక్క ఫాదర్ వెంకట సత్యనారాయణ గారు అమలాపురంలో నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒక ఫిఫ్టీన్ సెంట్స్ స్థలం కొన్నారు.
కనపట్లేదు.
ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు అనారోగ్యం కారణాల వల్ల ఆ స్థలాన్ని అమ్మదలుచుకున్నారు. ఈ క్రమంలో ఆ స్థలం అమ్మడానికి ఒక ఎఫ్లైన్ సర్వే కావాలనేసి అడిగారు కాబట్టి ఎఫ్లైన్ సర్వే చేయించడానికి ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు ఈ కంప్లైనెంట్. ఈ సర్వే చేయడానికి ఇనీషియల్గా ఎంఆర్ఓ గారు వన్ ల్యాక్ డిమాండ్ చేశారు. తర్వాత ఆ ఏదైతే వన్ ల్యాక్ కాకుండా డేటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రాము ద్వారా అది ఫిఫ్టీ థౌజండ్ సెటిల్ చేశారు. ఆ తర్వాత ఎవరైతే ఈ కంప్లైనెంట్కి బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేసి అతనికి ఇష్టం లేక వాళ్ళు ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అయ్యారు, ఏసీబీ వాళ్ళని. ఈరోజు ఆ ఏదైతే ఫిఫ్టీ థౌజండ్ ఆ బ్రైబ్ అమౌంట్ ఉందో అది ఎంఆర్ఓ ఆఫీస్ తాసి ఎంఆర్ఓ అమలాపురం ఆఫీస్లో ఈ కంప్లైంట్ నుంచి తీసుకుంటూ ఉండగా మేము ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ని రికవరీ చేయడం జరిగింది.
శ్రీను కొంచెం పైకి పెట్టు.
రికవరీ చేసిన తర్వాత ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో అశోక్ ప్రసాద్, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రాముని కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాం. ఈ ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్తో పాటు unaccounted cash five lakh eighty eight thousand five hundred కూడా మేము ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రికవరీ చేశాము. ఈ ఫర్దర్గా వీళ్ళిద్దరినీ కూడా జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపడం జరుగుతుంది. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ సర్వెంట్స్ మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
సార్ ఈ అమౌంట్ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఎక్కడి నుంచి అండి వచ్చింది?
అది అన్అకౌంటెడ్ క్యాష్ ఆఫీస్ నుంచి రికవరీ చేయడం జరిగింది. అది ఎలా వచ్చింది అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేస్తామన్నమాట. టోటల్గా మాకు ఈరోజు ఈ trap amount fifty thousand and unaccounted cash five lakh eighty eight thousand five hundred ఈ రెండు కూడా మేము రికవరీ చేయడం జరిగిందండి. Total six lakh thirty eight thousand five hundred. Thank you.